Move on to good news. విద్యార్థులకు సిబిఎస్ఈ గుడ్ న్యూస్ చెప్పింది. ఇక నుంచి 10వ తరగతి పరీక్షలు ఏడాదికి 2 సార్లు చేపట్టబోతున్నట్టుగా వెల్లడించింది. ఫిబ్రవరిలో నిర్వహించే తొలి విడత పరీక్షలను తప్పనిసరి చేయగా మే నెలలో నిర్వహించే రెండో విడత ఎగ్జామ్స్ ను ఆప్షనల్ గా పెట్టింది. 2026 నుంచి ఇది అమల్లోకి రాబోతుందని తెలియజేసింది. వీటికి సంబంధించి కొత్త నిబంధనలకు సిబిఎస్ఈ ఆమోదం తెలిపింది. విద్యార్థులపై బోర్డు పరీక్షల ఒత్తిడి తగ్గించేందుకు వీలుగా నూతన జాతీయ విద్యా విధానం పలు సిఫార్సు చేసింది. ఇందులో భాగంగానే ఫిబ్రవరి, మే నెలల్లో 2 విడతల్లో 10 పరీక్షలు నిర్వహించబోతున్నామని సిబిఎస్ఈ తెలియజేసింది. తొలి విడత పరీక్షా ఫలితాలు ఏప్రిల్లో, రెండో విడత జూన్లో వెల్లడిస్తామన్నారు. వీటి వల్ల విద్యార్థులు మార్కులు మెరుగుపరుచుకునే వీలుంటుందన్నారు. అయితే అంతర్గత మదింపు మాత్రం ఏడాదికి ఒకసారి ఉంటుందంటూ చెప్పారు. ఈ రెండు పరీక్షలు పూర్తిస్థాయి సిలబస్తోనే నిర్వహిస్తామని అందులో స్పష్టం చేసింది. ఇక ఈ విధానంపై విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి స్పందనలు స్వీకరించిన బోర్డు వాటికి అమలుకు సిద్ధమైంది. ఏపీ ప్రభుత్వం పొగాకు రైతులకు గుడ్ న్యూస్ తెలిపింది. మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన నల్ల బర్లీ పొగాకుకు సంబంధించి నగదును విడుదల చేసింది. పొగాకు రైతుల ఖాతాల్లోకి 48 గంటల్లోపే నగదు జమ కాబోతుంది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. పొగాకు రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని, అలాగే మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన నల్ల బర్లీ పొగాకుకు సంబంధించి 273 కోట్ల నగదు విడుదలకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఇందులో భాగంగా తొలి విడతగా 100 కోట్ల నగదును ప్రభుత్వం విడుదల చేసింది. ఇక బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోలుపై మార్క్ఫెడ్ వ్యవసాయ శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ కొనుగోలు కేంద్రాల వద్ద ఏ ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామని తెలిపారు. రైతుల నుంచి ప్రతి ఆకు కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, సీఎం యాప్లో రైతుల పేర్ల నమోదు వేగంగా చేపడుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోలు కొనసాగుతుందని, ఇప్పటి వరకు బాపట్ల జిల్లాలోని కొనుగోలు కేంద్రాల్లో రోజుకు 30 మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు జరుగుతుందని, దీనిని 50 మెట్రిక్ టన్నులకు పెంచేలా అధికారులు సన్నద్ధం అవ్వాలని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. ఏపీలో మినీ అంగన్వాడీలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మినీ అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వాటిని ప్రధాన అంగన్వాడీలుగా అప్గ్రేడ్ చేయబోతుంది. దీంతో 6,497 మినీ అంగన్వాడీలు ప్రధాన అంగన్వాడీలుగా అప్గ్రేడ్ కానున్నాయి. దీని ద్వారా అందులో పనిచేస్తున్న 4,687 మందిని ప్రధాన అంగన్వాడీ కార్యకర్తలుగా గుర్తించి నెలకు 11,500 చొప్పున గౌరవ వేతనం అందించనుంది. ప్రస్తుతం వారికి 7,000 వేతనం అందుతుంది. కొత్తగా 4,687 మంది సహాయకులను 7,000 జీతం చెల్లించి నియమించనుంది. ఇందుకోసం ప్రభుత్వానికి 64.67 కోట్ల ఖర్చు కాబోతుంది. ప్రభుత్వ నిర్ణయంపై అంగన్వాడీలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.